ViralPe wishing you a happy Diwali.
Hi team, ముందుగా వైరల్ పే కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ప్రతిరోజు వైరల్ పేని వన్ ఆపర్చునిటీని వాళ్ళ జీవితంలో భాగం చేసుకున్నందుకు మన సబ్స్క్రైబర్స్కి, వారి ఫ్యామిలీ మెంబర్స్కి, అదేవిధంగా రాబోయే కాలంలో కాబోయే 10,000 మంది వైరల్ పే పార్ట్నర్స్కి, అదేవిధంగా 1 కోటి మంది ఫ్రీలాన్సర్స్కి, అదేవిధంగా మనమందరము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము అని అంటే దానికి కారణం మన చైర్మన్ శ్రీనివాసన్ గారు, అదేవిధంగా మన టెక్ టీం, మన ఎండి గారు, అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. సో ముఖ్యంగా దీపావళి అంటేనే మన జీవితంలోని చెడుని తొలగించి, అంటే నెగిటివ్ ఎనర్జీని పారదోలి లైఫ్లో వెలుగులు నింపాలి అనే దానికి సింబాలిక్గా మనం దీపావళిని జరుపుకుంటాం. సో నెక్స్ట్ దీపావళి కల్లా వైరల్ పేని అభిమానించే ప్రతి ఒక్కరూ కూడా పిన్ కోడ్ హెడ్గా అవ్వాలని, మంచి భవిష్యత్తు. గత 3 నెలల నుంచి వైరల్ పేని ఎంతో ఇష్టపడుతూ, సో గత 4-5 రోజుల క్రితం నేను 1 లక్ష రూపాయలు ఎర్న్ చేయడం జరిగింది. వితౌట్ ఇన్వెస్టింగ్ సింగిల్ రూపీ, ఒక్క రూపాయి కూడా నేను ఇన్వెస్ట్ చేయకుండా వైరల్ పేలో వన్ ఆపర్చునిటీలో నేను 1,00,000 రూపాయలు ఎర్న్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా మీ యొక్క ఖాళీ సమయాన్ని వన్ ఆపర్చునిటీ కోసం కేటాయించి రాబోయే కాలంలో కాబోయే వైరల్ పే పార్ట్నర్గా మీకు వైరల్ పే కంపెనీ అనేది అవకాశం కల్పిస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం క్రాకర్స్ అవన్నీ కాలుస్తారు కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలతో ఈ ఒక్క నైట్ చాలా సక్సెస్ఫుల్గా మీ యొక్క దీపావళి పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ మళ్ళీ రేపటి నుంచి యథావిధంగా మన జీవితంలో మంచి స్టేజ్కి ప్రతి ఒక్కళ్ళు రావాలని మనస్ఫూర్తిగా వైరల్ పే తరపు నుంచి మీ CEO అయిన NARASIMHA REDDY కోరుకుంటున్నాడు. Thank you so much team, thank you.
ViralPe, we pay for you. When we pay for you. ViralPe.